Hi hello viewers, welcome to Aakasham news. ఒక న్యూస్ అండి. తెలంగాణ అధికారిక లోగో మార్పులపై నిరసన, కేటీఆర్ పై కేసు నమోదు. కేటీఆర్ పై కేసు నమోదు చేశారంటే అసలు ఏం జరిగిందో చూద్దాం. ఈ నోటిదోల వ్యవహారం తగ్గించుకుంటారు బాబు అంటే వీళ్ళు తగ్గించుకోరు. అధికార అధికార చిహ్నంలో చార్మినార్ తొలగింపుపై మే ముప్పైన చార్మినార్ వద్ద నిరసన తెలిపిన బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్, పొన్నాల లక్ష్మయ్య, పద్మారావు గౌడ్, మాగంటి గోపీనాథ్ సహా ఇతర నాయకులపై పోలీసులు కేసు నమోదు చేశారు. వీళ్ళు చార్మినార్ దగ్గర నిరసన చేశారు. ఏంటి, ఈ లోగోపై ముద్ర తీసేశారండి. ఎవరెవరు? మాగంటి గోపీనాథ్, పద్మారావు గౌడ్, కేటీఆర్, నెక్స్ట్ పొన్నాల లక్ష్మయ్య. అనుమతి లేకుండా నిరసన తెలిపినందుకు గాను one eighty eight section one eighty eight కింద చార్మినార్ పోలీసులు కేసు నమోదు చేశారు. పర్మిషన్ తీసుకోకుండా వీళ్ళు చేశారంట. సో సెక్షన్ వన్ ఎయిటీ eight కింద పోలీసులు అరెస్ట్ చేశారంట. తెలంగాణ అధికారిక లోగో మార్పుపై నిరసన, మాజీ మంత్రి కేటీఆర్ పై కేసు, పలు సెక్షన్ల కింద కేసు. ఇదిగోండి, పద్మారావు గౌడ్, కేటీఆర్, మాగంటి గోపీనాథ్, పొన్నాల లక్ష్మయ్య, ఈయన పేరేంటి, స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజా, కేటీఆర్ పై కేసు నమోదైందంట. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ పై పోలీసులు కేసు నమోదు చేశారు. ఆయనతో పాటు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు పద్మారావు గౌడ్, మాగంటి గోపీనాథ్, సీనియర్ నేత పొన్నాల లక్ష్మయ్య తదితరులపై హైదరాబాద్ చార్మినార్ పోలీసులు కేసు ఫైల్ చేశారు. సెక్షన్ వన్ ఎయిటీ ఎయిట్ కింద వీరిపై ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. మొత్తం వీళ్ళందరిపై ఎఫ్ఐఆర్ బుక్ చేశారండి నిన్న. అసలు ఏంటో చూడండి. రేవంత్ నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర అధికారిక చిహ్నంలో మార్పులు చేస్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఉన్న లోగోలో చార్మినార్, కాకతీయ కళాతోరణం తొలగించి వాటి స్థానాల్లో కొత్త డిజైన్ రూపొందిస్తున్నారు. ఈ మేరకు ప్రభుత్వం సంప్రదింపులు జరుపుతోంది. అయితే లోగో మార్పులు చేస్తూ రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకున్న నిర్ణయంపై బీఆర్ఎస్ పార్టీ అభ్యంతరం వ్యక్తం చేసింది. బీఆర్ఎస్ వాళ్ళు పనిచేయరు కానీ అభ్యంతరం వ్యక్తం చేస్తారు. సో యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు లోగోని డిజైనింగ్ చేయింగ్ చేంజ్ చేయడం, రాష్ట్ర గీతంగా ప్రకటన ఇలా కొన్ని కొన్ని మార్పు చేర్పులు చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరూ చేస్తున్నారు. సో ఇవి నచ్చని బీఆర్ఎస్ వాళ్ళు నిరసన తెలుపుతున్నారు. తెలంగాణ అస్తిత్వానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ వ్యవహరిస్తున్న గత నెల ముప్పై ఒకటిన రాష్ట్ర వ్యాప్త నిరసనకు పిలుపునిచ్చింది. అందులో భాగంగా మాజీ మంత్రి కేటీఆర్, ఎమ్మెల్యేలు, ఇతర నేతలు చార్మినార్ వద్ద ధర్నా చేపట్టారు. వీళ్ళు కేటీఆర్ వీళ్ళందరూ చార్మినార్ దగ్గర ధర్నా చేశారు. ఈ క్రమంలో పార్లమెంట్ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో అనుమతి లేకుండా చార్మినార్ వద్ద ఆందోళన చేశారని వారిపై పోలీసులు కేసు నమోదు చేశారంట. ఎన్నికల కోడ్ ఉంది కదా, సో అవన్నీ వాళ్ళు విస్మరించి పర్మిషన్ తీసుకోకుండా చేసినందుకు చార్మినార్ పోలీసులు దీని మీద పోలీస్ కేసు నమోదు చేశారు. మరో కేసులో కేటీఆర్, సూర్యాపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి, కేటీఆర్ పిఏ రమేష్ బాబులపై హైదరాబాద్ మేడిపల్లి పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గంలో కాంగ్రెస్ మద్దతుతో పోటీ చేసిన తనపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేశారని తీన్మార్ మల్లన్న మే ఇరవై ఐదున మేడిపల్లి స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆయన ఫిర్యాదు మేరకు ముగ్గురుపై పోలీసులు కేసు నమోదు చేశారు. మొత్తానికి ఏంటంటే జగదీశ్వర్ రెడ్డి, కేటీఆర్ పిఏ రమేష్ బాబులపై కేసు కూడా నమోదైందంట. చూడండి, యాక్చువల్లీ పార్లమెంట్ కోడ్ ఉంది. సో వీళ్ళు అన్ని విస్మరించి చేయడంతో పోలీసులు అరెస్ట్ చేశారంట, ఎఫ్ఐఆర్ నమోదు చేశారంట. చూద్దాం వీళ్ళు అరెస్ట్ చేస్తా లేదో. కేటీఆర్ని ఒకటి చెప్తాను, మీ మంచి కోరే, నోటి దోలు తగ్గించుకోండి, లేకపోతే మీరు తిహారో తిహార్కి వెళ్ళిపోయే ప్రమాదం అయితే ఉంది. పోలీసులు కేసు నమోదు చేశారు కదా, అసలు ఏంటి ఏం జరిగిందో దర్యాప్తు చేసి శిక్ష పడేలా చూడండి. మరో వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip.